Hello everyone, welcome to Srijyokitchen. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే kakarakaya curry recipe. Super tasty అంటుంది ఏంది అనుకుంటున్నా, మరి సూపర్గానే ఉంటుంది అనమాట. ఇట్లా చేసుకుంటే వేడి వేడి అన్నంలో ఈ కర్రీ కొంచెం వేసుకొని తింటే ఇంకా ఏ కూరలు కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. ఎప్పుడు ఇదే రకంగా చేసుకుంటారు మీరు కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళకి ఇంకా ఇది ఫేవరెట్ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ అయితే కాకరకాయలని అట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసి మనం పక్కన పెట్టేసేయాలి, నానబెట్టేసేయాలన్నమాట ఒక అర్ధ గంట. దాంట్లో నుంచి వాటర్ అనేది వచ్చేస్తుంది, అప్పుడు చేదంతా పోతుంది అనమాట. సో అట్లా పెట్టేసి తర్వాత దాన్ని బాగా అట్లా పిసకాలి. పిసికేసి మనం వాటర్ పోసేసి కడగాలన్నమాట మంచిగా. దీంట్లో సాల్ట్ వేసిన కదా, అందుకనే మంచి వాటర్తోనే ఒక రెండు మూడు సార్లు కడిగేస్తే అదంతా పోతుంది, చేదు పోతుంది, ఆ సాల్ట్ కూడా పోతుంది అనమాట. సో కడిగేసి ఇప్పుడు మనం దీన్ని కర్రీ చేసుకోవడం చూద్దాం. ఇక్కడ కాకరకాయ ముక్కలు ఎంత ఉన్నాయో అంతనే టమాటో తీసుకోవాలి అండ్ అంతనే ఆనియన్ కూడా తీసుకోవాలి. అయితే నేను ఇక్కడ పావు కిలో కాకరకాయ తీసుకున్నాను అనమాట. అవి కట్ చేసి మళ్ళీ సాల్ట్ నానబెట్టినాం కాబట్టి అది కొంచెం తగ్గిపోయింది. సో దానికి తగ్గట్టుగానే ఆనియన్ టమాటో తీసుకోవాలి. ఒక మూడు టమాటాలు మూడు ఆనియన్ అయితే సరిపోతుంది. ఇంకా ఎల్లిపాయలు కరివేపాకు అనమాట. సో ఇక్కడైతే కడాయి పెట్టేసుకోవాలి స్టవ్ మీద. ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది అనమాట. సో ఆ ఆయిల్లో కాకరకాయలు అనేటివి మంచిగా వేగిపోవాలి. చూస్తున్నారు కదా, ఒక ఎయిటీ పర్సెంట్ మంచిగా అట్లా వేగితే మనకి కర్రీ ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టి మనం పక్కనే ఉండి మంచిగా అట్లా ఫ్రై చేయాలి. తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ముందే వేయొద్దు, మాడిపోతాయి కదా. సో కాకరకాయ ఫ్రై అయిన తర్వాతనే ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అట్లా బాగా హై ఫ్లేమ్లోనే పెట్టి మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఆనియన్ అయితే మంచిగా అట్లా కొంచెం బ్రౌన్ అయిన తర్వాత ఇప్పుడు టమాటో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల ఇవన్నీ మంచిగా వేగిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఇంకా కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అనేది. సో కరివేపాకు వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు, ఇంకొక టూ స్పూన్స్ కారం పొడి వేసుకోవాలి. అంటే టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు, ఏది సరిపోతుంది అనమాట. తర్వాత సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసిన నేను, కరెక్ట్గా సరిపోయింది. సో ఇవన్నీ వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని దంచేసి వేసుకోవాలి. కొంచెము అల్లం ఎల్లిగడ్డ అట్లా ఏం అవసరం లేదు, జస్ట్ ఎల్లిపాయలు దంచేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ అనమాట. సో వాటిని కూడా నేను ఇప్పుడు దంచేసి వేసేస్తాను. సో చూసారా, అట్లా కచ్చా పచ్చగా దంచేసి వేసుకోవాలి ఎల్లిపాయలు. మొత్తం అట్లా కలిపేసి ఇంకా మనము మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయాలన్నమాట. ఆ టమాటా అనేది మంచిగా మగ్గిపోవాలన్నమాట. జస్ట్ ఒక పది నిమిషాలు పెడితే సరిపోతుంది, కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. అయితే మధ్య మధ్యలో అడగంటకుండా ఒకసారి కలుపుతూ ఉండాలి. సో చూస్తున్నారు కదా, ఈ కర్రీ మగ్గిన తర్వాత ఎంత బాగుందో. అయితే లాస్ట్లో దీంట్లోకి నువ్వుల పొడి కానీ లేదా కాజు లేదా పల్లీల పొడి అయినా వేసుకోవాలి. అంతే, కొంచెం ఒక టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది, ఆయిల్ ఉంది కాబట్టి. సో లాస్ట్లో ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఆ పొడి వేయడం వల్ల ఆయిల్ అనేది కొంచెం తక్కువ అనిపిస్తుంది అనమాట.
పల్లీల పొడి, నువ్వుల పొడి అన్నీ మనకి హెల్దీయే కాబట్టి ఏదో ఒక పొడి వేసేసుకోవాలి, అంతే. కర్రీ అయితే రెడీ అయిపోయింది కాకరకాయ కూర. ఇట్లా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేదు అనే మాటనే ఉండదు ఇంకా. సో ఎప్పుడు ఇట్లనే చేసుకోవాలి అనిపిస్తుంది కాకరకాయ కర్రీని. ఈ కాకరకాయ కూర ఇట్లా చేసినాం కదా, జస్ట్ ఆయిల్లోనే నీళ్ళు పోయకుండా చేసినాం కాబట్టి ఇది అసలు పాడు కాదనమాట. రెండు రోజులైనా బయట పెట్టుకున్నా మంచిగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు నిలువ ఉంటుంది. సో మంచిగా తినేసేయచ్చు. ఈ కాకరకాయని షుగర్ ఉన్న వాళ్ళు తింటే ఇంకా మంచిది అనమాట వాళ్ళకి. సో ఇష్టం లేని వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే హెల్తీగా తినాలి. సో వీడియో వస్తే మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు బాయ్ బాయ్.